గత తెలంగాణ రాష్ట్రంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం దళితుల ఉద్ధరణే ధ్యేయంగా దళిత బంధు ఒక పథకాన్ని తీసుకొచ్చి అవినీతి అక్రమాలకు పాల్పడిందని కాంగ్రెస్ పార్టీగా మొదటి నుంచి మేము ప్రశ్నిస్తూనే ఉన్నాం. గతంలో నియోజకవర్గానికి 100 యూనిట్లు ఇచ్చినప్పుడు కూడా నిజమైన లబ్ధిదారులకు అన్యాయం జరుగుతుంది, కేవలం పొలిటికల్గా వాళ్ళ యొక్క పార్టీలో క్రియాశీలకంగా ఉన్న వ్యక్తులకి వాళ్ళ బంధువులకే ఈ దళిత బంధు స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారని ఆ రోజు ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా 2023 ఎలక్షన్లకు ముందు ఎలక్షన్ల టైంలో ప్రతి నియోజకవర్గానికి 1500 యూనిట్లు ఇస్తామని సొల్లు మాటలు చెప్పి ప్రతి తన కార్యకర్తలకు ఆ పార్టీలోని క్రియాశీలకంగా ఉన్న ఎంపీటీసీలకేమి, ఉప సర్పంచులకేమి, సర్పంచుల వార్డు మెంబర్లకి మీరు అప్లికేషన్లు తీసుకోండి, ఎన్ని అప్లికేషన్లైనా తీసుకోండి అని ఒక టార్గెట్ ఇచ్చింది. అంటే కేవలం ఓట్లు వేయించుకోవడానికి ఒక్కొక్క పర్సన్ 20 నుంచి 35 అప్లికేషన్లు నాడున్న ప్రభుత్వంలో సబ్మిట్ చేయడం. అంటే ఉత్త అప్లికేషన్లు తీసుకున్నారంటే కాదు, ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర 3 లక్షలకు కాంట్రాక్ట్ మాట్లాడుకొని ఒప్పందం చేసుకొని 1,00,000 రూపాయలు అడ్వాన్స్గా తీసుకోవడం జరిగింది. కాబట్టి మేము ఈ ప్రజాపాలనలో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటుంది కాబట్టి ఈ ప్రభుత్వంలోని అధికారులకు మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఎవరైతే ప్రజల సొమ్ము ప్రజలకు మాయమాటలు చెప్పి డబ్బులు తీసుకొని వాళ్ళ యొక్క డబ్బులు తిరిగి ఇవ్వకుండా వాళ్ళని హింసిస్తున్నారో అటువంటి బ్రోకర్ గాళ్ళని పై చర్య తీసుకొని చట్టరీత్యా వాళ్ళకు శిక్ష పడే విధంగా అధికారులు స్పందించాలని. ఎందుకంటే నోరు లేని దళిత బిడ్డలు ఇవ్వడమే తప్ప ప్రశ్నించడం చేత కాదు. కొంతమంది ప్రతి ఒక్కడు ఒక్కొక్కరి దగ్గర 1,00,000, 1.5 లక్షలు, 2 లక్షలు తీసుకొని డబ్బులు ఇవ్వకుండా ఉన్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులపైన మీరు చట్టరీత్యా చర్య తీసుకోవాలని జిల్లా ఎస్పీ గారికిను మరియు జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాం.